ఈసీ చైర్మన్గా ఉన్న దిల్ రాజు ఈసీ మెంబర్గా ఎలా పోటీ చేస్తారని మన ప్యానెల్ ప్రశ్నిస్తోంది. గతంలో అధ్యక్షుడిగా పనిచేసిన దిల్ రాజు ఫిలిం ఛాంబర్ సభ్యుల సంక్షేమం, పరిశ్రమ అభివృద్ధి కోసం ఎలాంటి కృషి చేయలేదని ఆరోపిస్తోంది. గిల్డ్ పేరుతో కొంతమంది అగ్ర నిర్మాతలు సమూహంగా ఏర్పడి ఫిలిం ఛాంబర్కు రావాల్సిన నిధులను పక్కదారి పట్టించారని ఆరోపించారు.
సార్, మేమందరమే వ్యతిరేకిస్తుండేది గిల్డ్నే. రెండోది, చిన్న నిర్మాతలు ఎవ్వరికి కూడా సినిమా ఇండస్ట్రీలో ఛాంబర్లో కూర్చొని పంచాయతీ చేసే సమస్యలు ఉండనే ఉండవండి, చాలా తక్కువ ఉంటాయి. అలా మమ్మల్ని మేము అడిగేది చిన్న నిర్మాతని బతికించమని. చిన్న నిర్మాతకి థియేటర్ ఇవ్వరు. ఐదో షో తీసుకొని వచ్చి గవర్నమెంట్ దగ్గర పోరాడి పోరాడి ఐదో సినిమాకి జీవో తీసుకొస్తున్నాం అంటే ఐదో సినిమా కూడా మా సినిమానే వేయాలంటారు. ఐదో షో టికెట్ రేట్లు హైక్ అండి. ఎవరు చెప్పారండి టికెట్ రేట్లు హైక్? మేము ఏమన్నా అడిగామా? ఏ చిన్న నిర్మాత అని అడిగాడా? 250 సినిమాలు తీసే చిన్న నిర్మాత అడగడు. 35 సినిమాలు తీసే మీకు కావాలి టికెట్ రేట్లు ఎక్కువ. మేము బద్ద వ్యతిరేకం అండి. టికెట్ రేట్లు పెంచడం అనే దానికి మేము వ్యతిరేకం.
మీ సొంతం కోసం సీఎం దగ్గరికి వెళ్తారు, రేట్ల కోసం. మీ సొంతం కోసం మీరు ఏది కావాలని వెళ్తారు. ఎవరైనా ఇప్పుడు కళ్యాణ్ గారు అన్నట్టు ఏమండి, ఎవరైనా లేబర్ కమిషనర్ దగ్గరికి వెళ్తారా? అది చిన్న సినిమా నిర్మాతకి ఎంత ఇబ్బంది పడింది. మేము అడుగుతున్నామే, మేము అడుగుతుంది ఏంటో తెలుసా? చిన్న సినిమా బతకాలి, ఐదో షో ఇవ్వాలి, 2.5 షో జీవో పాస్ చేయాలి, ఐదో షో 2.5 జీవో పాస్ చేయండి. రేపు వచ్చే తరం అంతా కూడా మల్టీప్లెక్స్ తరం. ఆ మల్టీప్లెక్స్లో 20% ఆక్యుపేషన్ ఇవ్వాలి. మాకు 100 రూపాయలు 100 రూపాయలే టికెట్ ఉండాలి, ఇక తినుబండారాలు 50 రూపాయలే ఉండాలి. చిన్న సినిమా బతకాలి అంటే 20% ఆక్యుపేషన్ ఇవ్వండి, 80% ఏదైనా చేసుకోండి అని మేమంతా అరుస్తున్నామే, మేము చెప్తున్నామే. మరి ఈ సీఎం దగ్గరికి వెళ్ళారు, మా కోసం ఎప్పుడైనా పట్టించుకున్నారా?